హలో అండి అందరికీ, welcome to our channel Anusha from Chirala. ఈరోజు నేను మీకు ఒక మంచి టాపిక్తో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఏంటంటే అది నేను మా మినీ గార్డెన్ కోసం కొన్ని అయితే ఆర్డర్ చేశానండి meeshoలో. ఇదైతే గ్రీన్ బాస్కెట్ స్టోర్ నుంచి అయితే నాకైతే ఇది వచ్చింది. నేను అసలు ఏమేమి ఆర్డర్ చేశానో మీకైతే చూపిస్తాను. ఇవి ఎందుకంటే అంటే ఫర్టిలైజర్స్ అనమాట, అంటే బయోవి, ఇందులో కెమికల్స్ ఏమీ ఉండవు అనమాట. మనం ఇంత కష్టపడి మినీ గార్డెన్ మెయింటైన్ చేస్తూ ఉంటాం కదండి, ఇందులో కెమికల్స్ కలిపితే ఇంకా ఉపయోగం ఏముంటుంది? సో అందుకనేసి మనం అన్ని బయోవే యూజ్ చేస్తాం అనమాట, అంటే కెమికల్ ఫ్రీ. ఇలా మనం ఈ ఫెర్టిలైజర్స్ని యూజ్ చేసి మనం పండించుకొని తిన్నా కానీ మనకు అసలు ప్రాబ్లం ఏమి ఉండదండి. అందుకే నేనైతే మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది ఉంటారు కదండి గార్డెనింగ్ లవర్స్, వాళ్ళకి ఇలా అయితే వచ్చింది ఫ్రెండ్స్ మనకి మొత్తం పార్సల్ అయితే. ఇందులో అసలు ఏమేమి ఉన్నాయి, ఏమేమి బుక్ చేసామో మీకైతే చూపిస్తాను. ఫస్ట్ ఇదిగోండి బయో ఆర్గానిక్ డిఏపి అండి. ఇది ఒక ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అనమాట. ఇది వేస్తే ప్లాంట్స్ కొంచెం బలంగా పెరుగుతాయి. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ప్లాంట్స్కి యూజ్ చేయొచ్చు అనమాట. ఇవన్నీ లీఫీ వెజిటేబుల్స్కి అంతగా ఫెర్టిలైజర్స్ అవసరం లేదని నా ఉద్దేశం అండి. ఇంకా ఇదిగోండి వర్మీ కంపోస్ట్ అండి. వర్మీ కంపోస్ట్ వేసినా కానీ మంచిగా బలంగా పెరుగుతాయి అన్నమాట ప్లాంట్స్ అన్నీ. ఇంకా ఇదైతే 1 kg అండి ప్యాకెట్. ఇంకా ఎప్సమ్ సాల్ట్ అండి, మెగ్నీషియం సల్ఫేట్, ఇది కూడా ఒక 250 గ్రామ్స్ ప్యాకెట్ అయితే ఆర్డర్ చేసాము. ఇదంతా ఒక ప్యాకేజ్ అండి. మొత్తం ఎంత అయిందో నేను తర్వాత మీకైతే చెప్తాను కాస్ట్ ఎంతో. ఇంకా బోన్ మీల్ పౌడర్ అండి ఇది. ఇంకా మనం కోకోపీట్ పౌడర్, ఇది బాగా యూజ్ చేయొచ్చండి ప్లాంట్స్కి, మంచిగా బలంగా పెరుగుతాయి. ఇంకా నీమ్ కేక్ పౌడర్ అండి ఇది కూడా 250 గ్రామ్స్ ప్యాకెట్ అండి. ఇంకా ఇది మస్టర్డ్ కేక్ అండి. ఇవన్నీ కూడా ఇవి ఎక్కువ ఫ్లవర్ ప్లాంట్స్కి ఇంకా వెజిటేబుల్ ప్లాంట్స్కి యూజ్ అవుతాయని ఉందన్నమాట. ఇవన్నీ కొంచెం కొంచెంగా ఈ మొక్కలకైతే వేస్తాము కొంచెం బలంగా, అంటే వింటర్ సీజన్ కదండి. సో కొంచెం న్యాచురల్గా ఏదైనా మనం ఫెర్టిలైజ్ చేసుకోవాలంటే ఇలాంటివి యూజ్ అవుతాయని చెప్పేసి ఇవన్నీ న్యాచురల్ ప్రోడక్ట్స్ని అయితే బుక్ చేసామన్నమాట meeshoలో. ఇది గ్రీన్ బాస్కెట్ స్టోర్ నుంచి అయితే వచ్చాయి. వీటితో పాటుగా నేను ఇంకొన్ని గార్డెనింగ్కి ఉపయోగపడే యాక్సెసరీస్ని కూడా బుక్ చేశానండి. అవేంటియో ఇప్పుడైతే చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది గార్డెనింగ్కి చాలా అంటే తవ్వేదానికి అలా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇది బుక్ చేశాను. ఇది 3 సెట్ అనమాట. ఇదేమైనా వీడింగ్ పర్పస్కి కొంచెం ఏదైనా కలుపుగానే అలా ఉన్నప్పుడు వీడింగ్కి ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఇది కూడా వీడింగ్ పర్పస్కి బాగా ఉపయోగపడుతుంది.
ఇంకా ఇది అన్న ప్రూనింగ్ కోసం అనేసి, అదే కొంచెం ఫ్రూట్ ప్లాంట్స్ ఉంటాయి కదండి, వాటి ప్రూనింగ్ కోసం అయితే ఇది అయితే బుక్ చేశాను. ఇవన్నీ వేశాక మీకైతే రిజల్ట్ తప్పకుండా నెక్స్ట్ వీక్లో అట్లా వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా ప్రూనింగ్ చేసాము కొన్ని ప్లాంట్స్కి, అవి కూడా రిజల్ట్ మంచిగా వస్తున్నాయి. అవి కూడా మీకు తప్పకుండా వీడియోస్ అయితే చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా ఏవైనా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా తీసుకోవాలనుకుంటే meeshoలో ఇలాగ బుక్ చేసుకోండి. ఇవైతే చాలా యూజ్ అవుతాయి. గార్డెనింగ్ లవర్స్ అందరికీ తప్పకుండా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.